savitri ఒక భారతీయ నటి, గాయని మరియు చిత్ర నిర్మాత. ఆమె ప్రధానంగా తెలుగు మరియు తమిళ చిత్రాలలో తన రచనలకు ప్రసిద్ధి చెందింది. మహానటి మరియు నడిగయ్యర్ తిలగం అనే పేర్లతో ప్రసిద్ధి చెందిన savitri 1950 మరియు 60లలో అత్యధిక పారితోషికం పొందిన మరియు అత్యంత ప్రజాదరణ పొందిన భారతీయ నటీమణులలో ఒకరు. ఆమె దక్షిణ భారతదేశంలో అత్యంత నిష్ణాతులైన మరియు గౌరవనీయమైన నటీమణులలో ఒకరిగా పరిగణించబడుతుంది. 3 దశాబ్దాల కెరీర్లో savitri 150కి పైగా చిత్రాల్లో నటించారు. ఆమె మొదటి ముఖ్యమైన పాత్ర 1952లో వచ్చిన పెళ్లి చేసి చూడు చిత్రంలో. తర్వాత ఆమె ఆఫ్రో ఏషియన్ ఫిలిం ఫెస్టివల్లో ప్రదర్శించబడిన దేవదాసు, దొంగరాముడు, మాయాబజార్ మరియు నర్తనశాల వంటి విజయవంతమైన మరియు అవార్డు గెలుచుకున్న చిత్రాలలో నటించింది. జకార్తాలో ఆమె మిస్సమ్మ, అర్ధాంగి, తోడికోడళ్ళు, మాంగళ్యబలం, ఆరాధన, గుండమ్మ కథ, డాక్టర్ చక్రవర్తి, సుమంగలి వంటి రచనలలో కూడా నటించారు. పేదవారి పట్ల దయ, దాతృత్వం మరియు దాతృత్వానికి కూడా ప్రసిద్ధి చెందింది. ఆమె 1999లో 30వ International Film Festival of India Women in Cinema విభాగంలో ఏ మూన్ అమాంగ్ స్టార్స్ గౌరవాన్ని అందుకుంది. 2018లో savitri జీవితం ఆధారంగా తీసిన జీవిత చరిత్ర చిత్రం మహానటి ఈక్వాలిటీ ఇన్ సినిమా అవార్డును గెలుచుకుంది. ఆ సమయంలో ఆమె savitri చిత్రాలను తీసిన జెమినీ గణేశన్ అని కూడా పిలువబడే రామస్వామి గణేశన్ను కలిశారు మరియు 2 నెలల తర్వాత రావాలని ఇద్దరికీ సూచించారు. ఓడిపోయిన savitri తన గ్రామానికి తిరిగి వెళ్లి నాటకాలు ఆడుతూనే ఉంది. ఒక నిర్దిష్ట రోజున ఒక వ్యక్తి వారింటికి వచ్చి సావిత్రిని తన సినిమా కోసం ఒక పాత్ర చేయమని అడిగాడు. savitri కెరీర్ అలా మొదలైంది. savitri 1952లో తమిళ నటుడు జెమినీ గణేశన్ను వివాహం చేసుకున్నారు. 1948లో మొదటిసారిగా అతన్ని కలిశారు. గణేశన్కి అప్పటికే పెళ్లయి నలుగురు కుమార్తెలు ఉన్నందున పుష్పవల్లితో అక్రమ సంబంధం పెట్టుకున్న కారణంగా ఆ వివాహం ఆమె మామతో శాశ్వత విభేదాలకు దారితీసింది. ఆమె savitri గణేష్ అని ఫోటోపై సంతకం చేయడంతో ఆమె వివాహం బహిరంగమైంది. గణేష్ తన భార్య సావిత్రిని వివాహం చేసుకున్నప్పుడు అతనికి ఒక కుమార్తె మరియు కుమారుడు ఉన్నారని, పుష్పవల్లితో తనకు ఇద్దరు కుమార్తెలు కూడా ఉన్నారని అంగీకరించాడు. savitri చిన్నతనంలో డాన్స్ డ్రామాలలో నటించింది. ఇందులో జగ్గయ్య నడుపుతున్న థియేటర్ కంపెనీలో కొంత పని ఉంది. ఆమె 14 సంవత్సరాల వయసులో మద్రాసులో చలనచిత్ర పనిని కనుగొనడానికి విఫలమైన ఊహాజనిత యాత్ర చేసింది. ఆమె కథానాయిక పాత్రలు పోషించడానికి చాలా చిన్నది అని భావించారు. కానీ 1950లో సంసారంలో మహిళా ప్రధాన పాత్రలో నటించారు. ఆమె చాలా ఉద్వేగానికి గురైంది. అనేక రీటేక్లు మరియు చివరికి ఆమె పాత్రను భర్తీ చేయాల్సిన అవసరం ఏర్పడినందున ఆ పాత్ర వాస్తవికంగా మారలేదు. ఈ చిత్రంలో ఆమెకు చిన్నపాటి పాత్రను అందించారు మరియు ఆ తర్వాతి సంవత్సరంలో పెళ్లి చేసి చూడులో రెండవ హీరోయిన్గా ఆమెకు పెద్ద బ్రేక్ రాకముందు రూపవతి మరియు పాతాళ భైరవిలో మరో 2 చిన్న పాత్రలు చేశారు.
ఆమె తరువాత దేవదాసు మరియు మిస్సమ్మ వంటి బ్లాక్ బస్టర్లలో విమర్శకుల ప్రశంసలు పొందిన పాత్రలతో స్టార్డమ్ను తెచ్చుకుంది. సావిత్రికి దర్శకత్వం వహించిన దర్శకుడు పిసి రెడ్డి మాట్లాడుతూ, ఆమె అందం, ప్రతిభను సమం చేసేవారు ఎవ్వరూ లేరు. ఎవరి సలహాలు పట్టించుకోకుండా చాలా తొందరగా పెళ్లి చేసుకున్నారు. సెట్స్లో కూడా తాగుడుకు అలవాటు పడ్డారని గుర్తు చేశారు. మరుసటి రోజు ఆమె నా కోసం ఒక కొత్త చొక్కా తెచ్చుకుంది. savitri బాలీవుడ్ చిత్రాల్లో కూడా పనిచేసింది. అయితే ఆమెకు పెద్దగా విజయం లభించలేదు. ఆమె 3 మలయాళ చిత్రాలలో, ముఖ్యంగా చుజీలో కూడా నటించింది. 1957లో విడుదలైన మాయాబజార్ చిత్రంలో ఆమె నటన ఆమెను స్టార్డమ్కి పెంచింది. ఆమె తర్వాత ఆమె తరంలో అత్యధిక పారితోషికం మరియు అత్యంత డిమాండ్ ఉన్న దక్షిణ భారత నటిగా మారింది. savitri తన ఆతిథ్యం, దాతృత్వ మహాభావాలు మరియు ఆస్తి మరియు నగలు కొనడానికి ఇష్టపడే వారికి ప్రసిద్ధి చెందింది. కానీ ఆమె తన ఖర్చుపై తక్కువ నియంత్రణను ఉంచుకుంది. గణేశన్ ఫిలాండర్ చేయడం కొనసాగించాడు మరియు ఆమె తన లాడ్జెస్తో హ్యాంగర్లు ఆన్కు అనుకూలంగా ఉండే అవకాశం ఉంది. 1960లో చివరికి మిగిలేది అనే తెలుగు చిత్రంలో ఆమె నటనకు రాష్ట్రపతి నుండి ప్రత్యేక ప్రస్తావన వచ్చింది. 1968లో ఆమె నిర్మించిన మరియు దర్శకత్వం వహించిన తెలుగు చిత్రం చిన్నారి పాపలు. దానికోసం ఆమె ఉత్తమ చలనచిత్రం రాష్ట్ర నంది అవార్డును అందుకుంది. ఆమె కెరీర్ 1960ల చివరలో క్షీణించింది. 1970లలో ఆమె ఆస్తులను పన్ను అధికారులు స్వాధీనం చేసుకున్నారు మరియు ఆమె తన తరువాతి సంవత్సరాలలో ఏదైనా చిత్రంలో నటించడానికి మొగ్గు చూపారు. అయితే సైకోఫాంట్లు విజయవంతం కాని మరియు ఆర్థికంగా ఎండిపోయిన చిత్రాలకు దర్శకత్వం వహించమని మరియు నిర్మించమని ఆమెను ప్రోత్సహించారు. ఆమె ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్న కొద్దిమంది మద్దతుదారుల్లో దాసరి నారాయణరావు, గోరింటాకు వంటి అతని చిత్రాలలో ఆమెను నటించారు మరియు ప్రత్యేకంగా దేవదాసు మళ్లీ పుట్టాడుని ఆమె కోసం సినిమాగా రూపొందించారు. తెలుగు తెరపై ntr, savitri గొప్ప నటులు అని అందరికీ తెలిసిందే. ఇక మహానటి సావిత్రిని మహానటుడు రామారావు ఎలా పిలిచేవారో తెలుసా? తెలుగు తెరపై ఎంతోమంది గొప్ప నటులు ఉద్భవించారు. అయితే వారందరిలో మహానటుడు నందమూరి తారక రామారావుకి తెలుగువారి మదిలో ప్రత్యేక స్థానం ఉంటుంది. నటుడిగా విశ్వవిఖ్యాత నట సార్వభౌముడు అనిపించుకున్న ntr రైటర్గా, దర్శకుడిగా, నిర్మాతగా తెలుగు కళామ్మ తల్లికి ఎన్నో సేవలు అందించారు. జానపదం, పౌరాణికం, సాంఘికం, చారిత్రకం ఇలా ప్రతి దానిలో ntr తిరుగులేదని అనిపించుకున్నారు. ఇక సినిమా ప్రపంచంలో ఎంతో కీర్తిని సంపాదించుకున్న ntr తోటి నటీనటులతో ఎలా ఉండేవారో తెలుసా? సినిమా కోసం పనిచేసే ప్రతి వ్యక్తితో ntr చాలా మర్యాదపూర్వకంగా ఉండేవారట. అంతేకాదు, వారితో మంచి అనుబంధాన్ని కూడా ఏర్పరచుకునేవారట. ఈ క్రమంలోనే మహానటి సావిత్రిని సోదరిగా చూసేవారట. ఆమెను సావిత్రమ్మ అంటూ ప్రేమగా పిలిచేవారట. ntr, savitri చాలా సినిమాల్లో హీరో హీరోయిన్గా నటించారు. గుండమ్మ కథ, మిస్సమ్మ, పాండవ వనవాసం, అప్పు చేసి పప్పుకూడు ఇలా పలు సూపర్ హిట్ సినిమాల్లో వీరిద్దరి కాంబినేషన్ అందరినీ ఆకట్టుకుంది.
savitri 6 డిసెంబర్ 1934న ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లోని గుంటూరు జిల్లా చిర్రావూరులో ఒక తెలుగు కుటుంబంలో జన్మించారు. ఆమె తల్లిదండ్రులు నిశ్శంకర సుభద్రమ్మ మరియు గురవయ్య మరియు వారిద్దరూ కాపు కులానికి చెందినవారు. ఆమె 6 నెలల వయసులో ఉన్నప్పుడు ఆమె తండ్రి మరణించారు. ఆ తర్వాత ఆమె తల్లి savitri ని మరియు పెద్ద తోబుట్టువును మారుతిని తీసుకుని అత్త మరియు మామతో కలిసి జీవించింది. ఆమె నృత్యంలో ప్రతిభ కనపరచడం ప్రారంభించినప్పుడు ఆమె మేనమామ కొమ్మారెడ్డి వెంకటరామయ్య ఆమెను తరగతుల్లో చేర్చారు. నాటకాల సమయంలో ఆమె కళ్ళ వ్యక్తీకరణకు ఆమె పేరు పెట్టారు. ఆమె అనేక నాటకాలలో పాల్గొంది. ఒకదానిలో ఆమెకు ప్రముఖ నటుడు పృథ్వీరాజ్ కపూర్ చేత పూలమాల బహుమతిగా లభించింది. savitri ని ఓ సినిమాలో క్యారెక్టర్గా చేర్పించేందుకు ఆమె తన మామతో కలిసి చెన్నైలోని విజయమోహిని స్టూడియోస్కి వెళ్ళగా వారు అందుకు నిరాకరించారు. పట్టు వదలకుండా మరోసారి ప్రయత్నించారు. మరో సినిమాలో అక్కడ ఆమెకు పాత్ర లభించింది. కానీ హీరోతో మాట్లాడేటప్పుడు ఆమె విస్మయం చెంది డైలాగులు చెప్పడంలో తడబడటంతో తట్టుకోలేకపోయారు.